హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి భవ్య పిల్లల్ని చూపిస్తున్నాం అనుకుంటున్నారా? ఇవి అయితే మా పిల్లలే అండి. బ్లూ షర్ట్ అబ్బాయి అయితే మా పెద్ద బాబు అనమాట, రెడ్ షర్ట్ అబ్బాయి అయితే మా అన్న కొడుకు అనమాట. ఏంటి కొత్తగా చూపిస్తుంది వీడియో అనుకుంటున్నారా? అయితే ఇది మా పొలంలో, మా అన్న వాళ్ళ పొలంలో ఆలుగడ్డలు వేశారనమాట. వాటి వీడియో అనమాట. అయ్యో మీరు ఇక్కడున్నారే, మీ అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్న వీడియో మీకు ఎలా వచ్చింది అనుకుంటున్నారా? మా నాన్న అయితే వీడియో షూట్ చేసి పంపించిండనమాట. ఇక్కడ కంటెంట్ నాకేమీ అర్థం కావట్లేదంటే మా నాన్న అయితే వీడియో షూట్ చేసి పంపించిండు. సో ఈరోజు అయితే ఆలుగడ్డ వేస్తున్నారు మా అన్న వాళ్ళ సేన్లో. సో ఆలుగడ్డ అన్నది ట్రాక్టర్తో వెయ్యరండి, ఇట్లా ఎద్దులతోనే వేస్తారనమాట. ఎద్దుల సాయంతోనే సాధ్యమవుతుంది. అయితే ఇక్కడ ఆడవాళ్ళు కూడా వచ్చారు కదా కూలీలు, చూపిస్తా ఉండండి మీకు, దగ్గరికి వెళ్తే కనిపిస్తుంది వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు అనేది. అయితే ఆలుగడ్డలు అన్నవి పెద్దగా ఉంటాయి కదా, వాటిని సగం వరకు ముక్కలు చేసి, అంటే ఒక్క ఆలుగడ్డని రెండు ముక్కలుగా చేసి ఇలా రెండు సాలల మధ్యలో వేస్తారనమాట. ఈ ఉన్న ఆడవాళ్ళు మొత్తం అదే పనిలో ఉన్నారు. బకెట్లలో ఆలుగడ్డలు పెట్టుకుని ఇలా ఉన్న సాలల మధ్యలో అంతా వేస్తున్నారు. చూడండి ఈమె వేస్తుంది చూడండి ఇప్పుడు. ఇట్లా ఒకే డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ ఇట్లా వేస్తారనమాట. వేసిన దాని తర్వాత అటుపక్క ఇటుపక్క ఉన్న మట్టిని వేసి ఆలుగడ్డలు అన్నవి కవర్ చేస్తారు. కవర్ చేసిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆలుగడ్డలు అయితే మొలకలు బయటికి వస్తాయన్నమాట. చూసారా, చాలా న్యాచురల్గా ఉంది కదా క్లైమేట్ ఇంకా ఫార్మింగ్ అన్నది. మీకు అందరికీ ఇలాంటి ఫార్మింగ్ ఇంకా క్లైమేట్ నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? ఇందాక చెప్పాను కదా వీళ్ళు మా పిల్లలని, వీళ్ళు ట్రాక్టర్లో ఉన్న ఆలుగడ్డ మూటలన్నీ తీసి బయటికి పెడుతున్నారండి. మా అన్న వాళ్ళకి వీళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు పిల్లలు. ఇక్కడున్న ఇతనే అన్నమాట మా అన్న, ఇతని కొడుకే ఆ రెడ్ షర్ట్ అబ్బాయి అన్నమాట, మా అన్న అన్నమాట ఇతను. ఈ బ్లూ షర్ట్ అబ్బాయి మా రియాన్ష్ అన్నమాట, అదే అయాన్ష్ వాళ్ళ అన్న. రోజు చూస్తారు కదా మన అయాన్ష్ని వీడియోలలో, అయాన్ష్ వాళ్ళ అన్న అన్నమాట మా పెద్ద అబ్బాయి.
తీసుకుంటారు లే, వీడియో వస్తుంది. అయితే పొరటి అయితే నిద్ర
వీళ్ళైతే సండే కదా ఈరోజు, ఇంకా సండే అయితే వీళ్ళకి హాలిడే కదా, ఎంజాయ్ చేస్తూ పని చేస్తున్నారనమాట. ఆడుకుంటూ పని చేస్తున్నట్టుంది వాళ్ళకి. చూస్తున్నారా ఎంత అల్లరి చేసుకుంటూ పని చేస్తున్నారు వీళ్ళు. అయితే వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట,
కంటిన్యూ అవుతాను. మూట ఇంకోటి పొరలించుకురాలి, ఇంకో మూట పొరలించుకురావాలి.
తోడు దొంగలు అన్నమాట వీళ్ళిద్దరూ.
చూస్తున్నారా ఎట్లా బయటకు తీస్తున్నారు ఆలుగడ్డ సంచలన్నీ.
లాబెత్తిదా ఈ దగ్గర లాబెత్తా.
సో ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకేనా? మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం కామెంట్ పెట్టండి.
దేనికి కొడతారులే.
ఎలాంటి వీడియోలు పెట్టాలనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా? ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. Bye. See you in next video. Bye. Take care.